మాకండి, ఎండ కొడుతుంది కదా, చెమట చిరాకు వస్తుంది. కొంచెం దూరం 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 దూరం. హ్యాండ్ బ్యాగ్ ఎందుకు మీ మమ్మీకి ఇచ్చి, ఎవరికైనా ఇచ్చి. ఇప్పుడు సాంగ్ స్టార్ట్ అవుతుంది. నేను ఎలా అయితే చేస్తానో అలా చేయండి. సాంగ్ ఆగినప్పుడు ఆగిపోవాలి, ఫ్రీజ్. స్టాచ్యూ తెలుసు కదా, స్టాప్ అంటారు, అలా స్టాచ్యూ లాగా అయిపోవాలి, ఓకేనా? స్టాచ్యూ అవున వాళ్ళు అవుట్. అలా అని చెప్పి అవుట్ అయ్యారా కావాలని అసలు బాగోదు, నేను చూస్తూనే ఉంటాను. రెడీ?
నీకే ఇప్పుడు దించరా ఫోటో కిసిక్కనే.
సర్లేండి, అలా వెళ్ళిపోవద్దు. దా 2000 ఫైన్ కట్టి వెళ్ళిపో. దా. హలో స్టాచ్యూ, ఎందుకు నవ్వుతున్నావు? నీ పేరేంటి? మరి కొంచెం వాల్యూమ్ తగ్గించే అవసరం అయితే అది కీస్ అనకుండా చూసుకో. Hello, hi hi, nice to meet you. అది వచ్చి నేను చెప్పాను.
బ్రో, కిందది చేపిస్తే ఏం చేపిస్తారు? పైన చేపిస్తారు.